Hi guys, welcome to our channel. కొత్తగా విజిట్ చేస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Adbhutham movie ఓటీటీలో చూసేసా. ఈ వీడియోలో మూవీ రివ్యూ చూసేద్దాం. ఈ మూవీ ఎప్పుడో రిలీజ్ అయింది, బట్ నేను రీసెంట్ గానే చూశాను. Teja Sajja, Shivani Rajashekar లీడ్స్ కి యాక్ట్ చేసిన మూవీ ఇది. ఈ మూవీకి స్టోరీ వచ్చేసి ప్రశాంత్ వర్మ గారు ఇచ్చారు. మూవీ ప్లాట్ వచ్చేసి హీరో హీరోయిన్ సూసైడ్ చేసుకోవాలనుకుంటారు. కానీ చనిపోయే ముందు హీరో తన సూసైడ్ కి ఎవరో కారణం కాదని తన నెంబర్కి తన మెసేజ్ చేసుకుంటాడు. కానీ హీరో అండ్ హీరోయిన్ ఇద్దరితో ఒకే నెంబర్ అవడం వల్ల అది హీరోయిన్కి వెళ్తుంది. ఆ ఇద్దరికి పరిచయం పెరుగుతుంది. ఒకరోజు మీట్ అవుదాం అనుకుంటారు. సేమ్ ప్లేస్కి వెళ్తారు, బట్ మీట్ అవడానికి కుదరదు. ఎందుకు మీట్ అవ్వలేకపోయారు, తర్వాత ఏం జరిగింది ఏంటి అనేది మూవీలోనే చూడాలి. మూవీలో మోస్ట్లీ పాజిటివ్ పాయింట్స్ కనిపించాయి నాకు. Lead actors Teja and Shivani acting బాగా చేశారు, బాగుంది. డైరెక్టర్ మాలిక్ రామ్ గారు స్టోరీ డివేట్ అవ్వకుండా పాయింట్కి స్టిక్ అయి తీశారు. సత్య అండ్ చమ్మక్ చంద్ర కామెడీ కూడా వర్కౌట్ అయింది. అక్కడక్కడ లాజిక్స్ మిస్ అయినా ఓవరాల్ గా చూస్తే పర్లేదు అనిపిస్తాయి. మూవీ అయితే చాలా ఎంగేజింగ్ గా ఉంటుంది, మంచి ఎంటర్టైనర్. ఈ మూవీ ఆల్రెడీ చూసేస్తే ఓకే, లేదంటే అస్సలు మిస్ అవ్వకండి. ఈ మూవీ వచ్చేసి హాట్స్టార్ లో స్ట్రీమ్ అవుతుంది. మీ ఫ్రీ టైంలో ఒక లుక్ వేసేసేయండి. నా వీడియోస్ వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.